విశ్వకర్మ భగవానుడు అనేటువంటి వాడు అందరికీ తెలియదు. ఎందుకనగా పంచకులాలైనటువంటి పంచబ్రహ్మల యొక్క దేవుడే అనుకుని అందరూ అనుకుంటారు. కాదు, సమస్త సృష్టికర్త అయిన విరాట్ విశ్వకర్మ భగవంతులకు అందరికీ భగవంతుడైనటువంటి విరాట్ విశ్వకర్మ. ఒక ముఖమున శంకరుడు, ఒక ముఖమున విష్ణువు, ఒక ముఖమున బ్రహ్మ, ఒక ముఖమున ఇంద్రుడు, ఒక ముఖమున సూర్యుడు. వీరిని ప్రపంచ సృష్టి స్థితి లయాకారకులుగా రూపొందించినటువంటి మొట్టమొదటి భగవానుడు శ్రీ విరాట్ విశ్వకర్మ భగవానుడు. వీరందరూ మళ్ళీ ఆ విశ్వకర్మ భగవానుని యొక్కని నామంనే ధ్యానిస్తూ ఉంటారు, వారి కోసమే జపం చేస్తూ ఉంటారు, సదా వారినే కొలుస్తూ ఉంటారు. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. ఓం నమో విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. విశ్వకర్మ సృష్టి కార్యక్రమం శ్లోకం. న భూమి న జలం న చైవ న తేజో న వాయు న చ బ్రహ్మా న చ విష్ణు న చ నక్షత్రాతారకం సర్వశూన్య నిరాలంబం స్వయం విశ్వకర్మణః. భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, బ్రహ్మ, విష్ణు, మహేశ్వర, ఇంద్ర, సూర్య నక్షత్రము లేని వేళల విశ్వకర్మ స్వయంభుగా రూపుడయ్యుండెను. భూమి, నీరు, గాలి, బ్రహ్మ, విష్ణు, రుద్రు నక్షత్రం లేనప్పుడు విశ్వకర్మ భగవానుడు తనంతట తాను సంకల్ప ప్రభావము చేత నవతరించాడు. ఆ స్వయంభూ విశ్వకర్మ పరమేశ్వరునే విశ్వాత్మకుడని, విశ్వేశ్వరుడని, సహస్రశీర్షుడని, గుణబ్రహ్మని, అంగుష్టాత్మతుడనియు, జగద్రక్షకుడనియు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వర మొదలైన అనంత రూపములు కలిగిన ప్రజాపతి అనియు, విశ్వకర్మ అనియు, కృష్ణ యజుర్వేదమున విశ్వకర్మ యొక్క ప్రజాపతి అయిన బ్రహ్మయనియు చెప్పబడి ఉన్నది. సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన్య ముఖుడై ఐదు ముఖములతో విశ్వకర్మ అవతరించాడు.